Thanks అన్న. సాయిబాబా ప్రతిమ నుండి నీరు తోడేస్తున్నారు చూడండి, గమనించండి. సాయిబాబా పాదాల నుండి నీరు రావటం నిజంగా చాలా గొప్ప విషయము. మనకు ఆ ఆశీర్వాదాలు కూడా కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. చూడండి, బాగా దర్శనం చేసుకోండి ఆ సాయిబాబాను. షిరిడి సాయిబాబా ఆ మహిమ నమ్మాలంటేనే మనకు మన జీవితం కూడా చాలదు. ఆ పాదాల నుండి నీరు రావటం గమనించండి బొటనవేలు పక్కలో. అలాగే షిరిడి సాయిబాబా ప్రతిమ నుండి కుడి పక్కన చెవిలో నుండి రాలుతున్న విభూది చాలా అద్భుతంగా ఉందండి. అక్కడికి వెళ్ళిన వారికే ఈ దృశ్యాలు చూడాలి, చూస్తే మైమరిచిపోతాము. అక్కడ నీరు చూడండి, ఆ ప్రతిమ నుండి నీరు రావటం గమనించగలరు. అక్కడంతా నీరంతా తేమ తేమగా ఉంది.
మేమేమన్నా బయట ఉంటే మనకు
అలాగే అక్కడ
హ్మ్.
మనం పరీక్షిస్తే
హ్మ్.
ఎన్ని నీళ్లు వస్తే అంత తేమ అవుతుందో
నీళ్ళు తక్కువ అవుతుంది.
హ్మ్.
గమనించగలరు.
అదే పనిగానే మనమంతా సైడ్కి వెళ్ళిపోతే
కని విని ఎరిగిన రీతిలో అక్కడకు
హ్మ్.
ఇది చూడు
వస్తున్న భక్తులు
అవునవును.
వస్తుందా
చాలా దూరం నుంచి ప్రాంతాల నుంచి వస్తున్నారు.
ప పారకం ఉందక్కడ. పారుతున్నాయి నీళ్ళు.
చూ చూడండి
చూడండి ఎక్కడి
అవునవును.
వస్తాను చూడండి నీళ్ళు ఇప్పుడు
వరకు వెళ్తున్నాయో నీరు.
హ్మ్. హ్మ్.
అట్లా
అవునులెండి.
చాలా అద్భుతంగా ఉంది కదండి.
ఎల్లొస్తానే ఉంటుంది.
హ్మ్.
సాయిబాబా లీలలు వారింట కనుల పండుగ జరుగుతుంది వాతావరణం. అలాగే మీరు కూడా దర్శించుకోండి. అడ్రస్ హిందూపురం మంగళపేటలోని శ్రీ సరస్వతి విద్యా మందిరం పక్కన సందులోనే. అక్కడికి వెళ్ళిన వారు అడగండి ఎవరైనా కానీ మీకు ఇల్లు చూపిస్తారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఉదయం ఏడున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు టైమింగ్ చెప్పారు అక్క వాళ్ళు. సులోచనమ్మ ఆమె పేరు, భర్త పేరు కుమారు. చాలా బీద కుటుంబం వారిది, మన మధ్యతరగతి కుటుంబము, మనలాగే ఉంటారు. కానీ వారికి దేవుడు ఎల్లవేళలా అనుగ్రహంగా వారికి ఈరోజు సాయిబాబా కళ్ళు కూడా తెరిచారు చూడండి, దర్శనం చేసుకోండి. ఆషామాషి విషయం కాదు ఇది. ఆ పాదాలను బాగా గమనించండి, బొటన వేలు పక్కలో నీరు చిన్నగా వస్తూ ఉన్నాయి. ఆ బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.